సమర్పణ అంటే నివేదన అంటాం. నివేదన పేపర్ చదువుతాం మనం, స్టేజ్ పై నిలబడి నివేదన చదువుతాం. నివేదన అంటే అక్కడ ఏం చేస్తాం? స్వాహ ప్రాణాయ స్వాహ ఆఫరింగ్లు ఇస్తాం కాదు. నివేదన అంటే ఏమిటి అక్కడ? సమర్పణ. సమర్పణ అంటే అక్కడ అక్నాలెడ్జ్మెంట్. మన Telugu భాషలో ఉన్న కొన్ని చెప్పుకున్నా కానీ లక్ష్యార్థం ఏంటంటే అక్కడ అక్నాలెడ్జ్మెంట్, గుర్తింపు. మీ యొక్క గొప్పతనం, మీరు ఇచ్చేటువంటి ఫలితాన్ని నేను గుర్తించుకుంటున్నా, నేను మర్చిపోలేదు, జ్ఞాపకం ఉంచుకుంటున్నా, ఆ జ్ఞాపకంతో దీన్ని నేను అనుభవిస్తాను అన్నప్పుడు ఇది సమర్పణ భావం మనిషికి. అప్పుడు భగవంతుడు ఏం చేస్తాడు? భగవంతుడికి ఆకలి లేదు, నిద్ర లేదు. అది ఉంటే ఆయన మనిషే, అవి లేవు కాబట్టి దేవుడు. కాబట్టి అక్కడ ఆయన ఆల్రైట్, చాలా మంచి పని చేశావు, నువ్వు నిజంగా దీన్ని తెలుసుకున్నావు, సృష్టి నియమాలను తెలుసుకున్నావు, నువ్వు నిజమైనటువంటి తెలివైన వాడి, ఓకే తీసుకో అంటాడు. అది ఆ అక్నాలెడ్జ్మెంట్ అయిన తర్వాత తీసుకోవడం అనే దాన్ని ప్రసాదం అంటాం. అక్నాలెడ్జ్మెంట్ చేసిన తర్వాత అదే తినుబండారాన్ని తింటే దాన్ని ప్రసాదం అంటాం. ఇది రెండు ప్రాసెస్ లేకపోతే తిండే అంటాం. అక్కడ రిఫార్మ్ అయిపోతుంది. అక్కడ తిండి ప్రసాదంగా మారిపోతుంది. ఎప్పుడు? సమర్పణ చేస్తే. భగవంతుడికి సమర్పణ అంటే మనం భగవంతుడు అని ఇచ్చినామని అక్నాలెడ్జ్మెంట్ చేసినప్పుడు అది నిజమైనటువంటి ప్రసాదానికి ఉండేది ఒక అర్థం.